కాంగ్రెస్ కు పొత్తు కష్టాలు తప్పడం లేదు. యూపీలో ఎస్పీ 11 సీట్లకే పరిమితం చేయడంతో చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ కు ఎస్పీ తక్కువ సీట్లు ఆఫర్ చేయడంపై హస్తం పెద్దలు ఆలోచనలో పడ్డారు. పొత్తు లేదని చెప్పకుండా ఇంకా చర్చలు జరుగుతున్నాయని పెద్దలంటున్నారు.
ఇండి కూటమిలో సీట్ల పంపకాలు కొట్లాటకు తెరలేపుతున్నాయి. ఇప్పటికే పంజాబ్, హర్యానాల్లో కాంగ్రెస్తో సీట్లు పంచుకునే ప్రసక్తి లేదని కేజ్రీవాల్ క్లారిటీ ఇచ్చేశారు. ఇక వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్తో పొత్తు లేదని దీదీ తేల్చేశారు. ఇక యూపీలో కూడా ఎస్పీ తక్కువ సీట్లు ఆఫర్ చేస్తోంది. దేశంలోనే ఎక్కువ సీట్లున్న యూపీలోనే తక్కువ సీట్లలో పోటీ చేస్తే ఎలా ఉంటుందన్న కష్టాలు ఎదురవుతున్నాయి. 2 రోజుల క్రితమే యూపీలో 11 సీట్లు ఇస్తామంటూ ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ప్రకటించారు. తక్కువ సీట్లకు కాంగ్రెస్ ఒప్పుకుంటుందా? ఇంకా ఎక్కువ సీట్లు అడుగుతుందా? పొత్తు ఉంటుందా లేదా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. 11 సీట్లపై స్పందించిన అఖిలేష్ యాదవ్ మాత్రం ఇండి కూటమిలో ఇది మంచి పరిణామమని, ఆశాజనకమైన ప్రారంభమని చెప్పుకొచ్చారు. అయితే ఎస్పీ చీఫ్ ప్రకటనపై కాంగ్రెస్ ఇంకా అధికారికంగా ఆమోదముద్ర వేయలేదు. చర్చలు ఇంకా కొనసాగుతున్నాయని పేర్కొంది. బీహార్లోనూ అనిశ్చితితో సతమతమవుతుండగా అఖిలేష్ ప్రకటన వెలువడింది. కాంగ్రెస్ మొదట యూపీలో 23 సీట్లు డిమాండ్ చేసింది. 2019 లోక్సభ ఎన్నికల్లో గ్రాండ్ ఓల్డ్ పార్టీ 19 స్థానాల్లో 8% కంటే ఎక్కువ ఓట్లను సాధించింది. కాంగ్రెస్కు కేటాయించడానికి సిద్ధంగా ఉన్న సీట్ల సంఖ్యపై ఎస్పీ ఇప్పటి వరకు నిబద్ధతతో లేనప్పటికీ అఖిలేష్ తన పార్టీ ఎల్లప్పుడూ విశాల హృదయ విధానాన్ని అవలంబిస్తున్నందున సీట్ల సంఖ్య సమస్య ఉండకూడదని పట్టుబట్టారు. పొత్తులు కుదుర్చుకుంటున్నారు.